ఎన్నో కలలు, ఆశలు, ఆకాంక్షలతో ప్రత్యేక రాష్ట్రం కావాలని, ఈ ప్రత్యేక రాష్ట్రంలో ఉన్న ప్రజల జీవితాలు మార్పు చెందాలని, నీళ్లు, నిధులు, నియామకాలు ఆత్మగౌరవంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని, అందులో అందరం అభివృద్ధి చెందాలని ఆశిస్తూ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం దశాబ్ద కాలం పాటు పాలన చేసిన గత ప్రభుత్వం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర వనరులు, ఆర్థిక వనరుల్ని, సహజ వనరులు, మానవ వనరుల్ని అన్నింటినీ కూడా అనుకున్న లక్ష్యం వైపు నడిపించక తెలంగాణ ప్రజలు కన్నటువంటి కలల్ని హరించింది. రోజువారీ ఖర్చులు కూడా ఓడిపై ఆధారపడి పాలన చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పరిచారు. ఈ దుస్థితి రావడం దురదృష్టంగా భావిస్తున్నాం. దశాబ్ద కాలంగా జరిగిన ఆర్థిక అరాచకం, తప్పిదాలపై రాష్ట్ర ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా మా మీద ఉంది.
ఎన్నో ఆకాంక్షలతో ప్రత్యేక రాష్ట్రం కావాలని, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలన్నీ కూడా మార్పు చెందాలని, నిధులు, నీళ్లు, నియామకాలు ఆత్మగౌరవంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని, అందులో అందరూ అభివృద్ధి చెందాలనేటువంటి ఆశతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాలన చేసినటువంటి గత ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర వనరుల్ని, ఆర్థిక వనరుల్ని, సహజ వనరుల్ని, మానవ వనరుల్ని అన్నింటినీ కూడా అనుకున్న లక్ష్యాల దిశలో నడిపించకపోవట్టి కన్న కలలన్నీ కూడా కళ్ళలుగానే మిగిలిపోయాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితిని ఒకసారి చూస్తే చివరికి రోజువారీ ఖర్చులకు కూడా వేస్ అండ్ మీన్స్ ద్వారానో ఓడి ద్వారానో డబ్బులు తెచ్చుకొని పాలన చేసుకోవాల్సినటువంటి దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఉంది. ఇటువంటి దుస్థితి రావటం నిజంగా తెలంగాణ ప్రజల యొక్క ఆవేదనని, బాధని దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అందుకే ఈ దశాబ్ద కాలంలో జరిగినటువంటి ఆర్థిక అరాచకత్వాన్ని, జరిగినటువంటి తప్పిదాలను రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచవలసినటువంటి బాధ్యత, అవసరం. ఈ తెలంగాణ ప్రజల కలలు, ఆశలు, కోరికలు తీర్చాలన్నటువంటి ఆలోచనతో, లక్ష్యంతో తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీగా మా అందరి ముందు ఉన్నటువంటి బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం.